వాడిని పట్టకొచ్చి ఈ రాజకీయంలో నిలబెట్టి 2014లో గెలిపించుకొని 2019లో నీ కొడుకు వాడిపోడా?
ఇప్పుడు టికెట్ ఎవరికి కావాలంటారు?
ఏమయ్యా ఎవరికంటారు? మాకు బీసీకి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన దానికి మాకు కావాలా? మా ఎస్సీ ఎస్టీ బీసీలకు మాకు కావాలా? రెడ్లకు ఆధిపత్యం ఇచ్చి రెడ్ల దాని వాళ్ళు చెప్పిన దాంట్లో మేము మళ్ళీ ఊడి పనులు చేయాలా? 70-80 సంవత్సరాలు చేసినాం. ఈ రోజు మళ్ళీ వాళ్ళకి ఇచ్చే మేము మళ్ళీ ఇట్లా మాకాలు బాగుట్టుకోవాలా? చూడండి మాకాలు చూడండి కట్లు తరిమి బాబు గారు వచ్చినప్పుడే రాళ్ళు వేసినారు. ఆయనకు తెలివి లేదా? మాకు తెలియ మా తెలియదా? మా వాళ్ళు మేము ఉన్నాము, ఆయన దగ్గర డబ్బులు తినేవాళ్ళమే కదా, మేము వద్దా? మళ్ళీ రెడ్లకు ఏమన్నా లిక్కర్ కంపెనీ బయట విదేశాల్లో వ్యాపారాలు చేసుకోవాలి. మిదిరెడ్డి అంటే పార్ట్నర్షిప్ ఆడ వానికి కచ్చి ఈ టికెట్ తగలకెడితే వాడికి గెలిచాము, వీడికి గెలిచాము, రెండో ఒకటే కదా మాకు. ఇంకా మరి దయచేసి మాకు ఎట్టు తిరిగి మా శంకర్ యాదవ్కే కావాలా బీసీ క్యాండిడేట్.
ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఇచ్చారో వారు టీడీపీలో పనిచేశారా గతంలో?
లేదు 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 బాయ్, ఎప్పుడు వెళ్ళిపోయినాడు వాడు? చిన్నప్పుడు ఎప్పుడు వెళ్ళిపోయినాడో తెలియదు. ఓ 2 నెలలు ఎప్పుడు వచ్చినాడు ఈ టీవీనో యా టీవీనో ఒక టీవీని అంటేసుకున్నాడు, 4 పెన్నులు తిరిగినాడు. ఎవరు కనిమినారు, ఎవరు మండల అధ్యక్షుడు, ఎవరు గ్రామ కమిటీ, ఎవరు బూత్ కమిటీ ఉన్నారు, వారికి ఎవరు తెలియదు. మమ్మల్ని మాట్లాడే ఉన్న 6 మండలాలకు లోపల ఉన్నాయో కానీ మాట్లాడింది లేదు. ఈ పొద్దు ఆయన వచ్చినాడు, వాళ్ళ రాజకీయాలతో రాజకీయాలతోనో ఎవరెవరు పడతా వచ్చినాడు, టికెట్ ఆశిస్తున్నాడు, ఆశించినాడు, వాళ్ళు ప్రకటించారు.
ఇప్పుడు నిజమైన టీడీపీ కార్యకర్తలకు న్యాయం జరగలేదా మరి?
జరగా వారికి సభ్యత్వం కూడా లేదు. టీడీపీలో క్యాండిడేట్కి సభ్యత్వం లేదు. 100 రూపాయలు ఇచ్చి సభ్యత్వం కడతారు, ఆ సభ్యత్వం కూడా లేదు ఆ క్యాండిడేట్కు. ఇప్పుడు మాకు అన్యాయం చేస్తున్నాడు. ఇన్ని జరిగి ఇన్ని చేసి పుంగనూరులోన ఆంగల్లోన ముదేడు కట్టింటి అంతా ఏడు మాకు వచ్చిండే వాళ్ళ మంది 100 మంది ఉన్నారు. స్టేషన్లో ఉన్నారు, నెలల ప్రకారం స్టేషన్లో ఉండే ఉన్నారు. తప్పించిన వాళ్ళు ఉన్నాము, ఎవరు ఉన్నారు, పరారైపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ పిలిచి తలకాయలు పగలుకుంటున్నారు.
ఇప్పుడు అభ్యర్థిని మార్చాలంటున్నారా లేకుంటే
మార్చాలి, మా బీసీ క్యాండిడేట్కి ఇవ్వాలా, శంకర్ యాదవ్కి ఇవ్వాలా?
మీ నాయకుడికి వేరే దగ్గర టికెట్ ఇవ్వాలా లేకుంటే
వద్దు వద్దు, మాకు అదే కావాలి. వేరే దగ్గర టికెట్ ఇస్తే మేమేం చేసేది? మళ్ళీ వాళ్ళ కింద ఉండాల్సిందే కదా. ఆయన పోతాడు, గెలుస్తాడు, ఉంటాడు ఆయన కాదు. మా ఊర్లో ఇట మా కష్ట నష్టాలు పార్టీకి
పార్టీ కోసం కష్టపడి పార్టీని బలోపేతం చేసిన మా శంకర్ యాదవ్కి టికెట్ కావాలని మేము ఆశిస్తున్నాం.
టికెట్ కావాలి, అదే తెలుస్తుంది. కాబట్టి వాడు 10 సంవత్సరాల అంటే 2004లో వచ్చినాడు, 2009లో ఓడిపోయినాడు, 2014లో గెలిచినాడు, మళ్ళీ 2019లో ఈ సీఎం గారి కుమారుడే ఓడిపోయినాడు. ఆయన పెద్ద లెక్క, నువ్వు ఓడిపోయినావు అట్టప్పుడు నువ్వు వచ్చిండకూడదు, ఇన్ఛార్జ్ ఎందుకు ఇచ్చినావు? 5 సంవత్సరాలు మీరు దెబ్బలు తిన్నాడు, తన్నులు తిన్నాడు, ఆయన కార్లు బాగుట్టుకున్నాడు, యాభై తిన్నాడు, వాళ్ళ కార్యకర్తలు మాకు దెబ్బలు తిన్నాడు. ఈ పొద్దు 2 నెలల పాటు వచ్చినాడు, వాడు అన్నింటి వచ్చినాడు, కోట్లు నా దగ్గర డబ్బు ఉంది.
నియోజకవర్గ నాయకులని కార్యకర్తలని చంద్రబాబు నాయుడు గారు కలిశారా మరి?
కలిసే ఒక్కరిని కానీ ఎవరినే కానీ నెంబర్ చెప్పిన కానీ ఎవరినే కానీ కలిసిందా? వాని బినామీలు ఎవరిని పిలుచుకొచ్చుకున్నాడు, ఏడాది ఆఫీసులో కలిసాడేమో మనకు తెలదు. మా మండల అధ్యక్షులు కానీ, టీడీపీ మండల అధ్యక్షులు కానీ, కార్యకర్తలు కానీ ఒక వారంలో మార్చేసి మాకు ఇంత అన్యాయం చేసినాడు సార్.
అభ్యర్థిని మార్చకపోతే మీరు చేసే
మేము మా ఇష్టం నోటా కోట్లు వేస్తాం.
టీడీపీకి వేయవు.
ఆ టీడీపీకి ఎందుకు వేస్తాం? మా పార్టీకి వేయాల వేసేది. క్యాండిడేట్ లేనప్పుడు ఏం చేస్తాం? వాని దగ్గర మళ్ళీ దెబ్బలు తిందమా?
టీడీ పార్టీకి ఓటేస్తే మా వినాశాన్ని, మా బతుకులు మేమే మా చేతులారా నాశనం చేసుకున్నట్లయితుంది.
క్యాండిడేట్లు ఉంటే వేస్తాం, మేము పార్టీ వాళ్ళమే, సభ్యులతో ఉండాలి.
అంతే.
మా శంకర యాదవ్ గారు పెద్ద ఆయనకు ఎంతో గౌరవం ఇచ్చి కార్యకర్తలు ఆదుకొని ఎంతో కష్టపడి 2 రోజులు 3 రోజుల ముందు కూడా శంకర్ యాదవ్ గారికి టికెట్ అని చెప్పి మీ శంకర్ యాదవ్ గారిని బాగా గెలిపించుకోండి, శంకర్ నువ్వు బాగా కష్టపడి తిరుగు అని మాకు నమ్మకం ఇచ్చి పెద్ద ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మాటలు నమ్మి 20 నియోజకవర్గాల్లో ఉన్న ఏకైక బీసీ అభ్యర్థి మా శంకర్ యాదవ్ అన్న ఒక్కడే
మండల హెడ్ క్వార్టర్ గ్రామ అధ్యక్షుడు ఈయన చూడ, పెద్దమైన మండల అధ్యక్షుడు, గ్రామ అధ్యక్షుడు వాడిని కూడా ఎవరే కానీ ఓట్లు ఆయన వచ్చి క్యాండిడేట్ గెలిచినాడు కదా.
కష్టపడి
శంకర్ అభ్యర్థిని మార్చకుంటే మీరు చేసే ప్రయత్నాలు ఏంటి మరి?
మా చేసేదిలా మేము చేసుకుంటాము,
మేము
గమ్మున రిజైన్ చేసి మా
ఏమో వాడిని
టీడీపీకి సపోర్ట్ చేయరు.
చేయము.
టీడీపీకి ఏమో వైసీపీకి ఏమో మా నోటాకేస్తాం,
ఇంకోటి ఏమంటే మా శంకర్ యాదవ్
నోటా క్యాండిడేట్లు మేమంతా అంతే.
నోటాకేసుకుంటాం.
గారిని ఇన్ఛార్జ్గా పెట్టేటప్పుడు ఆరు మండలాల ప్రతి ఒక్క క్యాడరు రమ్మని నిర్ణయం తీసుకొని ఇన్ఛార్జ్ పెట్టారు.
మేమైతే ఏదే దానికి వేసేకి లేదు, నోటాకే వేస్తాం అంతే.
ఈరోజు తీసేటప్పుడు కూడా కారణాలు చెప్పి తంబలపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్త మనోభావాన్ని అర్థం చేసుకొని పెట్టిందంటే మేము అంగీకరించిందము. ఏమీ లేకుండా ఎవరినైతే అక్కడి నుంచి పంపించేయాలని కార్యకర్తకు పిలిపించాడో పెద్ద ఆయన, ఇప్పుడు పెద్ద ఆయన చేసిన పనికి, చంద్రబాబు నాయుడు సార్ గారు చేసిన పనికి స్వయంగా ఇంకా 10 ఏళ్ళైనా సార్ చేతులతో వాళ్ళను కోసం పెట్టే ప్రయత్నంలో చేసినట్లు ఉంది. కాబట్టి 100కి 100 పాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన జయచంద్రారెడ్డి కారణం వల్ల స్వచ్ఛందంగా నియోజకవర్గం
15 ఏళ్ళు
ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము
మేము తెల్లారి 8 గంటలకి వచ్చాం, తెల్లారి 8కి వచ్చాం.
నిన్న బయలుదేరినాము, నిన్న
నైట్ బయలుదేరి నైట్
నిన్న బయలుదేరినాము.
2 గంటలకు
9:10కి బయలుదేరి
4 గంటల సాయంత్రం బయలుదేరినాము.
బయలుదేరినాము మా ఊర్లో.
నైట్ అంతా వచ్చినాము. తెల్లవారు 8 గంటలు, తెల్లవారు 8 గంటలకు దిగినాము ఇక్కడ.
1 అవర్ ఉండమని అన్నారు.
ఇప్పుడు శంకర్ యాదవ్ గారికి టికెట్ కేటాయిస్తామని చెప్పి కేటాయించకపోవడం జరిగింది. అంటే మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కోరడానికి వచ్చారు ఇక్కడికి.
వచ్చినాము.
అంటే ఇప్పుడు శంకర్ యాదవ్ గారికి టికెట్ కేటాయించడానికి కారణాలు ఏమైనా అడిగారా మరి?
మమ్మల్ని ఏమి అడగలేదు, మమ్మల్ని ఏమి అడగలేదు,
మమ్మల్ని ఎవరు ఇంతవరకు డిస్కస్ చేయలే.
మీరేమైనా అడిగారా?
మేము అడగలేదు. మేము అడిగేదానికే వచ్చిండేది.
అడిగేదానికి
మొన్నటి వరకు జేహో బీసీ బ్రహ్మాండంగా 6 మండలాల్లో చేసినాం.
అంటే సర్వేలల్లో వారి పేరు లేదని ఒక టాక్ వస్తుంది మరి అంతే.
సర్వే మాకెందుకు, మాకు రాలా, మాకేమి సర్వే మాకెందుకు రాలా.
డబ్బులు ఇచ్చేసి వాళ్ళు సర్వే చేయించుకున్నారు సార్. వాడిని కొత్తగా వచ్చిన
శంకర్ యాదవ్ ములకల చెరువులో రాళ్ళు తీసి దెబ్బలు తిని, అంగల్లో దెబ్బలు తిని పరారైపోయి 2 నెలలు ఊర్లు వదిలేసి మేము జైలుకు పోయి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి ఊర్లు వదిలేసి 2 నెలలు బయట ఉన్నాము.
అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి ఇప్పుడు కూడా తిరుగుతాను. కేసులు కొట్టేయాలి
ఇప్పుడు వచ్చి
నిజమైన టీడీపీ నాయకుడు అయినటువంటి శంకర్ యాదవ్ గారికి టికెట్ రాలేదని మీ ఆవేదన అంతే.
మా వేదన అంతే.
ఇప్పుడు టికెట్ ఒకవేళ అంటే మార్చరు, అభ్యర్థి మార్చకపోతే మీ తక్షణ కర్తవ్యం ఏముంటుంది?
మా పచ్చకపోతే మేము చేయము, ఓడిపోతుంది ఖచ్చితంగా, టీడీపీ ఓడిపోతుంది.
మీ టీడీపీకి ఏరా ఓట్లు మరి?
ఎవరు వేయరు.
నా పేరు మహాదేవ, మా తంబళ్ళపల్లి నియోజకవర్గము. మాకు 2014 నుంచి శంకరయాదవ్ గారు పార్టీని బలోపేతం చేస్తూ 2014లో గెలిచి 2000 కోట్లతో అభివృద్ధి చేశారు బాబు గారి దయతో.
2019లో ఓడిపోయిన తర్వాత ఎవరే కానీ జెండా పట్టుకుంటే భయపడతా అంటే శంకర్ గారు వచ్చి జెండాను నిలబెట్టి కార్యకర్తలకు ధైర్యం ఇచ్చి ఇన్ని రోజులు పార్టీకి సేవ చేశారు, పార్టీని ప్రగతి పదంలో నడిపిస్తున్నారు. 2 నెలల క్రితం జయచంద్రారెడ్డి అనే కోవర్టు పార్టీలోకి వచ్చి వైసీపీ నుంచి పెద్దిరెడ్డి వాళ్ళ బినామీ, పెద్దిరెడ్డి వాళ్ళ కోవర్టు పార్టీలోకి వచ్చి కోటరీ ద్వారా టికెట్ సంపాదించి బాబు గారిని మోసం చేసి టికెట్ తీసుకొని ఇప్పుడు మా కార్యకర్తల క్యాడర్ గ్రూప్ గ్రామ కమిటీ కన్వీనర్ నుంచి మండల కన్వీనర్, క్లస్టర్, యూనిట్ ఇన్ఛార్జీలు మొత్తం రాజీనామా చేశారు. అతనికి ఎవరు క్యాడర్ లేరు, మొత్తం క్యాడర్ శంకర్ యాదవ్ వెంట ఉంది. దయచేసి బీసీ నాయకుడైన శంకర్ యాదవ్ గారికి మోసం చేయకుండా టికెట్ కేటాయిస్తే మేము 10,000 20,000 మెజార్టీతో గెలిపించుకొని వస్తామని
బాబు గారు ఏమన్నారంటే ఇప్పుడు పార్టీలో టికెట్ ఎవరికి ఇచ్చినా కార్యకర్త నాయకులు కష్టపడాలి నియోజకవర్గంలో టీడీపీ టికెట్ పొత్తులో భాగంగా అని చెప్పారు.
సరే చెప్పారు.
ఒక నిమిషం చెప్పారు కదా. మన శంకర్ గారికి రాకపోవడం ఒక బాధాకరం, మీ నియోజకవర్గ నాయకులు వచ్చారు. ఓకే, ఎవరికైతే టికెట్ ఇచ్చారో వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా చెయ్యరా?
ఇంకోటి మా మీద రాళ్ళే ఉండటం, మా మీద రాళ్ళు వేసి మా కార్లు పగలగొట్టి, మా కార్లు 2 సార్లు కార్లు పగలగొట్టి మా మీద దాడి చేసి మా మీద కేసులు పెట్టి అతనికి టికెట్ ఇస్తే మేము ఎలా పనిచేస్తాం?
ఆయన ఎవరు? ఆయన మగమే మేము చూడలేదు.
అంటే ఇప్పుడు ఉన్న ఎవరైతే అభ్యర్థి ఉన్నారో టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన్నే మీ మీద దాడులు చేసిండా?
ఆయన వైసీపీ బినామీ, 2 నెలలు టీడీపీలోకి వచ్చి
ఆయన కాదు, వైసీపీ కోవర్ట్ అయిన వైసీపీలో నుంచి 2 నెలలప్పుడు వచ్చినాడు.
వైసీపీ కోవర్ట్ అయినా
టీడీపీ సభ్యత్వం కూడా లేదు ఇప్పటికే.
ద్వారనాథ్ రెడ్డి గారి అనుచరుడు, ముఖ్య అనుచరుడు ఆయన లాస్ట్ టైం వైసీపీలో వర్క్ చేశాడు. 2 నెలలు 3 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన దాడిలో కూడా ఆయన మనుషులు ఉన్నారు.
వాళ్ళ మేనేజర్ ఎక్కువ మాట్లాడితే.
ఆయనకి టికెట్ ఇస్తే మేము ఎలా చేస్తాం?
ఇప్పుడు ఒక
మాకు ఇన్ఛార్జి కూడా శంకర్ యాదవ్ గారికి ఇస్తేనే చేస్తాం, గెలిపిస్తాం.
వైసీపీ టీడీపీ యుద్ధం జరుగుతుంది. యుద్ధంలో భాగంగా మీరు ఏమంటున్నారు, వైసీపీ కోవతికే చంద్రబాబు నాయుడు గారు టికెట్
అవును అవును,
అవును, ఇచ్చినాడు
ఇచ్చారు, అలా ఎవరైనా ఇస్తారా?
ఇచ్చినారు. ఏం చేయాలా
ఇచ్చినాడు.
అంటే వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులనే వాళ్ళే ఖరాబ్ చేసుకునే ఎవరు ఆలోచన
ఇప్పుడు
అంటే
చేయరు కదా.
ఇచ్చారు.
మాకెవరికి ఫోన్
ఆయన చుట్టూ
కార్యకర్తల మనోభావాలు తెలుసుకోలేదు,
చేసి అభ్యర్థిని ఖరాబ్
మాకెవరు సర్వే చేయకన్నా ఆయన చుట్టూ ఉండే కోటరీ ఆయన మిస్బ్లేమ్ చేసి ఆయనకు సీటు చొల్లా చేశారు.
కార్యకర్తల మనోభావాలు తెలుసుకోలేదు. సార్ను కూడా మిస్గైడెన్స్ ఇచ్చారు, సార్ కూడా మిస్గైడెన్స్ ఇచ్చారు.
మేము అందుకే క్యాడర్ ఎవరు కూడా మేము క్యాడరు ఆయనకు సహకరించము. మేము ఎవరైతే మాకు ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన మాకు క్యాండిడేట్గా కావాలా.
అభ్యర్థిగా వస్తేనే మేము సహకరిస్తాము.
మొత్తానికి తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరేస్తారా ఎగరేయరా?
ఎగరేస్తాం, తప్పకుండా ఎగరేస్తాం.
శంకరన్న అభ్యర్థి అయితే, శంకరన్న అభ్యర్థి
ప్రాణాలకి
ప్రాణాలు పోయినా కూడా ఇస్తాం.
అయితే ఎగరేస్తాము, శంకరన్న అభ్యర్థి అయితే ఎగరేస్తాము.
శంకరన్నకి టికెట్ ఇస్తే 20,000 మెజార్టీ గెలిపించుకొని తీసుకొని వస్తాం.
అదే కానీ ఇదే అభ్యర్థి అయితే 1,00,000 ఓట్లతో
జయచంద్ర రెడ్డి
ఒక బలమైన
ఓడిపోతాడు.
డిపాజిట్ కాదు, వైసీపీకి 1,00,000 మెజార్టీ అని చెప్పుకుంటున్నారు.
బీసీ నాయకుడు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాల్లో ఒకే ఒక ఏకైక బీసీ నాయకుడు అయినా ఆయనకి టికెట్ ఇవ్వకపోవడం చాలా బాధాకరణము. ఆయనకి ఇస్తే 20,000 మెజార్టీతో గెలిపించుకొని బాబు గారికి గిఫ్ట్గా ఇస్తాం.
ఇదే అభ్యర్థి అయితే ఖచ్చితంగా టీడీపీ మా నియోజకవర్గంలో ఓడిపోతుంది.
తంబాలపల్లి.
సార్ 5 రోజులైనా ఇక్కడే ఉంటాము, మేము ఎక్కడ పోము, ఎందుకంటే మాకు చాలా అన్యాయం జరిగింది కాబట్టి.
మైక్ ఉండేవి.
కాలే కాలే కాలే.
కొల్లు రవీంద్ర.
అంటే ఆయన ఎవరు ఇన్ఛార్జ్ ఏంది?
ఆయన మచిలీపట్నం మాజీ మంత్రి, మచిలీపట్నం ఎమ్మెల్యే. ఆయన పంపించాడు మాట్లాడడానికి.
మాజీ
కొల్లు రవీంద్ర మాజీ మంత్రి. ఎవరు?
వాళ్ళ ప్యాట్నర్లు ఇక్కడ చీపులో పైన ఆ విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళకి టికెట్ ఇస్తే పైన మాకాలు చూడు, మాకాలు పనులు ఉండే ఎదురు ఏంటా?
మామ ఏమైంది మామ? మామ ఈ షాప్ దగ్గర ఆయన మామ టీ తాగుదామని మామ, అంత ఘోరం ఉంది నా పరిస్థితి.